మోర్చా అధ్యక్షురాలు కిసాన్ మోర్చా అధ్యక్షులు పట్టణ అధ్యక్షుడు ప్రసాద్ గారికి ఉపాధ్యాయ వృత్తికి విరమణ చేసి మీకు సేవ చేయడానికి ముందు వచ్చిన రాగి రాములు గారికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ కళాశాలల యాజమాన్యాలు ఇంత సూర్యుడు ఇంత ఎండ కొడుతున్నా మేమంటే రాజకీయ నాయకులు ఎలక్షన్ అవసరాలు ఉంటాయి కాబట్టి తిరుగుతారు అనుకున్నా మా చిన్నారి చెల్లెళ్ళు ఈ భారతదేశం మాది మా తమ్ముళ్ళంతా మా భవిష్యత్తు కోసం మేము వస్తామని ఈరోజు ఇంత గొప్ప సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చినటువంటి మెదక్ పట్టణ విద్యార్థి లోకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమసిం అంజల్ని తెలియజేస్తూ ఏం చేయాలి పంద్రాగస్ట్ నాడు మరి అందరం కాలేజీలో స్కూల్లోకి వద్దాం ఇంట్లోనే మీ నాన్నకి చెప్పి మీ ఇంటి మీద జెండాని ఎగిరేపిస్తారా ఎగిరేపిస్తారంటే వాళ్ళు చేతులు ఎత్తుంది ఎంత వాళ్ళకు ఎత్తుతలే జెండా ఎగిరేదా జాతీయ జెండా పంద్రాగస్ట్ రోజు జట్కి రోజు ఎత్తుతలేదు పక్క దేశం వాళ్ళ వచ్చిరా కాబట్టి మాట్లాడతా లేదా ఎండ సో అందుకని ఇది నాది అని ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీన్ని ఇంత గొప్పగా ఉన్నారు కాబట్టి భారతదేశం చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచ దేశాలకు ఇస్తుంది నాదేలా ఏ దేశం ఏ దేశం ఏ స్కూల్లో చదువుకున్నాడు మనలాగానే గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని చదువుకోని అడు ఎందుకు మన లోపల మాత్రమే ఆ టాలెంట్ ఉంది ప్రపంచాన్ని శాసించే టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు పుట్టిన ఏంటంటే మన భారతదేశం ప్రపంచంలో ఎవ్వరికి చదువు తెలియనప్పుడు ఈ దేశంలో స్కూళ్ళు కాలేజీలు యూనివర్సిటీలు లేనప్పుడు ప్రపంచానికి చదువునిచ్చినటువంటి యూనివర్సిటీ పేరు నలంద యూనివర్సిటీ ఆ నలందా యూనివర్సిటీని ఇలా ప్రపంచానికి తిరిగి పునఃపరిచయం చేస్తుంది ఎవరంటే నరేంద్ర మోడీ గారు సాంఘిక శాస్త్రంలో మన చరిత్ర మనకు చెప్పరు బాబర్లు అక్బర్లు బీర్బల్లు గజనీల చరిత్రనే చెప్తారు కానీ ఈడున్న ఫోటోలలో ఒక భగత్ సింగ్ చరిత్రను సుభాష్ చంద్రబోస్ చరిత్రను అక్కడ పెట్టుకున్న శివాజీ మహారాజ్ చరిత్రను మనో